ఆపరేషన్ సింధూర్ కాల్పుల విరమణపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ దెబ్బకు పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమయ్యాయన్నారు. కానీ Congress అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంలో వితండవాదం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఆపరేషన్ సింధూర్లో ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు కూలిపోయాయని కాదు, ఎంతమంది ఉగ్రవాదులు మరణించారని అడగాల్సిందని చురకలంటించారు. దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన అంశాలను Congress పార్టీ నాయకులు ప్రశ్నించడం వారి బాధ్యతారాహిత్యానికి నిదర్శనమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు.
ఇలాంటి సున్నితమైనటువంటి అంశాలలో బాధ్యతారహితంగా, ఇర్రెస్పాన్సిబుల్గా యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చినా ఇంకా మెచ్యూరిటీ రాకపోవడము రాహుల్ గాంధీకి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండడము దేశ ప్రజల దురదృష్టకరమని సందర్భంగా మనం చేస్తున్నాం. బడే మియా మాటలకు ఒత్తాసుగా చోటమియా రేవంత్ రెడ్డి మాట్లాడము, copy to copy, same to same ఏదైతే రాహుల్ గాంధీ మాట్లాడాడో బడేమియా హైదరాబాద్లో కూర్చొని చోటమియా అదే విషయాలు ఒక అక్షరం పొల్లుపోకుండా నిన్న భారత సైన్యాన్ని, భారత ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఇలాంటి వాక్యాలతో మన దేశం యొక్క సైనికుల యొక్క శౌర్యము, ధైర్యము, పరాక్రమము, త్యాగము, సాహసాన్ని అనుమానించే విధంగా ఈ యొక్క నాయకుల వైఖరి ఉన్నది. రాహుల్ గాంధీకి ఇంత దుర్బుద్ధి ఏ రకంగా వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఎన్ని ఫైటర్ జెట్లు కూలాయో ఆయన అడుగుతాడు, నిన్న వాళ్ళ ముఖ్యమంత్రితో అడిగిస్తాడు. ఎక్కడ కూలాయని అడుగుతా ఉన్నాను, ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు? కనీసం పాకిస్తాన్ కూడా ఈరోజు వరకు మేము రఫేల్ యుద్ధ విమానం కూల్చామని అఫీషియల్గా వాళ్ళు కూడా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. రాహుల్ గాంధీ మరి చైనా డ్రోన్లను పొగడడం, పాకిస్తాన్ సంబంధించినటువంటి దాడులను పెంచి చూపించడము, మాట్లాడము, ఇదేదో దాచుకున్న సంఘటన కాదు. మన కళ్ళెదుటే ఏ రకంగా దాడులు ప్రతిదాడులు జరిగాయో, భారత సైనికులు ఏ రకంగా వాటన్నిటిని తిప్పికొట్టారో, ఏ రకంగా పాకిస్తాన్ ఉగ్రవాదకు సంబంధించినటువంటి స్థావరాలను ధ్వంసం చేశామో, ఏ రకంగా ఎయిర్ బేస్లను పాకిస్తాన్లో ధ్వంసం చేశామో అద్భుతంగా జరుగుతూ ఉంటే ఇర్రెస్పాన్సిబుల్గా ఈరోజు మాట్లాడుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. ఇదంతా కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నాను రాహుల్ గాంధీని, మీరు చైనాకి వెళ్ళి ఒప్పందం కుదుర్చుకున్నారు కదా.